భౌతికత అంటే ఇది పదార్థం, సూక్ష్మత అంటే దానికి పదార్థం లేదు. పదార్థం లేదు కానీ ఈ రూపం ఎలా ఉందో అలాగే ఉంటుంది. దీనికి ఏమున్నాయో దానికి అన్నీ ఉన్నాయి. ఆ సూక్ష్మ శరీరము రాత్రిపూట వెళ్ళి ఆ విశ్వంలో తిరిగి ఆ విశ్వశక్తి తీసుకొచ్చి మళ్ళీ మన శరీరంలోకి అది ప్రతి రెండు పర అణువులు ఉంటాయండి, ఆ మధ్యలో ఒక ఖాళీ ఉంటుంది, ఆ ఖాళీలో ఇది సెట్ అవుతుంది. ఒక్కసారి నువ్వు పిలవగానే ఆ దీనికి దానికి సిల్వర్ కార్డు కనెక్షన్ ఉంటుంది. ఒక పెద్ద ట్యూబ్ లాగా తల్లికి బిడ్డకి పేగి ఎలా ఉంటుందో సూక్ష్మ శరీరానికి మనకి ఒక సిల్వర్ కార్డు కనెక్షన్ ఉంటుంది. ఇక్కడ దెబ్బ దానికి అక్కడ తెలుస్తుంది, వెంటనే వచ్చేసి సెకండ్ల మీద ఒక్కసారి బాడీలో పడిపోతుంది. అంత విశ్వశక్తి తీసుకొస్తుంది. ఆ శక్తితోటి మళ్ళీ మనం తెల్లారి తిరుగుతున్నాం. ఇప్పుడు మీరు ఒక్క మీ వయసు ఎన్ని సంవత్సరాలతో అన్ని నిమిషాలు కూర్చుంటే వందకు వంద అది రాత్రల్లా వెళ్ళి నిద్రపోయి తీసుకొచ్చే శక్తి మీకు ఇక్కడ మీకు ఒక అరగంటలో వచ్చేస్తుంది. ఇదంతా సైన్స్, విశ్వశక్తి. శక్తి మీన్స్ పవర్.